గణేష్ మండప నిర్వాహకులకు విద్యుత్ శాఖ వారి విజ్ఞప్తి. విద్యుత్ లైన్ల క్రింద లేదా విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గరలో మండపాలు ఏర్పాటు చేయరాదు. అనధికార కనెక్షన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకండి. స్థానిక విద్యుత్ శాఖ నుండి అనుమతులు తీసుకొని వారి సహకారంతో మాత్రమే విద్యుత్ కనెక్షన్లు తీసుకోండి. ఎవరు కూడా దగ్గరలో ఉన్న విద్యుత్ లైన్లకు కొండీలు వేసి వైర్లు తగిలించరాదు. గణేష్ మండపాలకు విద్యుత్ కనెక్షన్ను ఉచితంగా ఇవ్వబడుతున్నది. మండపాలలో రేటెడ్ ఈఎల్సిబి అంటే ఎర్త్ లీకేజ్ సర్క్యూట్ బ్రేకర్ను మరియు rated M C B miniature circuit బ్రేకర్లను తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ బ్రేకర్లు ఒకవేళ మండపం పరిధిలో ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయినా సరే ప్రమాదం జరగకుండా ఎంసీబీలు ట్రిప్ అవుతాయి కాబట్టి ఇవి ఏర్పాటు చేసుకోవాలని సూచించడం జరుగుతున్నది. వైర్లలో జాయింట్లు లేకుండా చూసుకోవాలి. జాయింట్లు ఉన్నట్లయితే ఇన్సులేషన్ టేపును జాయింట్ల వద్ద తగు మోతాదులో చుట్టుకోవాలి. విద్యుత్ వైర్లు ఐరన్ పైపులకు తగలకుండా చూసుకోవాలి. వైర్లను నేలపై ఉంచరాదు. తప్పనిసరి అయితే పీవీసీ ఇన్సులేషన్ పైపును ఉపయోగించి వాటి ద్వారా వైర్లను తీసుకువెళ్ళాలి. మండపానికి ఎర్తింగు తప్పనిసరిగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఎర్తింగ్ను త్రీ పిన్ ప్లగ్ ద్వారా ఉపయోగిస్తూ డైరెక్ట్గా వైర్లను ప్లగ్లో గుచ్చకుండా ఈ త్రీ పిన్ ప్లగ్ ద్వారా వాడుకోవాలి. తడి చేతులతో విద్యుత్ స్విచ్లను మరియు బోర్డులను తాకరాదు. పిల్లల భద్రత కోసం స్విచ్ బోర్డులను కనీసంగా ఐదు అడుగుల ఎత్తులో ఏర్పాటు చేసుకోవాలి. నీరు మరియు విద్యుత్ కలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్ పరికరాల వద్ద నీటి పాత్రలు లేకుండా చూసుకోవాలి. మండపాలలో ఇసుక బకెట్లు ఉంచాలి. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే మంటలను ఆర్పుటకు ఉపయోగపడతాయి. సర్వీస్ వైర్ ఒకసారి పోలుపై ఇచ్చిన తర్వాత సంబంధిత సిబ్బందికి సమాచారం లేకుండా ఎలాంటి మార్పులు చేయరాదు. నిమజ్జనం రోజు మా స్థానిక సిబ్బంది సహకారంతో పోలు మీద చుట్టబడిన సర్వీస్ వైర్ను తొలగించి తర్వాత మాత్రమే మీరు మండపాలను తొలగించగలరు. చిన్న నిర్లక్ష్యం ప్రాణాలను ప్రమాదంలో పడేస్తుంది. భద్రత పాటిద్దాం, ఆనందంగా ఉత్సవం జరుపుకుందాం. ఇట్లు విద్యుత్ శాఖ, ఖమ్మం జిల్లా.